శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీ పన్నెండవ వార్డు అనేక సమస్యలతో కూడుకుంది. ఆ వార్డు మహిళలంతా ఒక్కటే పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ అయిన స్టేట్ బీసీ సాధికారత సమితి కన్వీనర్ కొండా శంకర్ రెడ్డికి సమస్యలు తెలియజేశారు. ఈ సమావేశం కస్తూరిబాయి స్కూల్ ఆవరణలో ధరణి మహిళా పరపతి సమాఖ్య సంఘం సభ్యులు కూడా పాల్గొన్నారు. శంకర్ రెడ్డికి వార్డులో తాగునీరు కొరత, వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీలు కావాలని విజ్ఞప్తి చేశారు. శంకర్ రెడ్డి వెంటనే స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర విప్ డాక్టర్ బెందాలం అశోక్ బాబుకి ఫోన్లో మాట్లాడారు.
మేడం గారు, ఎందుకంటే నాకు తెలిసి యాక్చువల్గా ప్రతి దగ్గర అప్ టు పురుషోత్తరం నుంచి ఇక్కడ వరకు చాలా చక్కగా ఏ కార్యక్రమం వచ్చినా సరే, ఇబ్బంది వచ్చినా సరే తక్షణమే కొనసాగించినటువంటి మేడం గారికి చాలా అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనప్పుడు కూడా కొత్తగా టీం ఎన్నుకోబడినటువంటి నా అక్కచెల్లెమ్మలకి ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అది పరువు ఎనివేటి.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక పిక్నిక్ అమ్మ మనం. ఈరోజు ఆదివారం కదా, ఇది ఒక పిక్నిక్ వేసుకున్నాం, పిక్నిక్ వచ్చాం. మరి ఈ పిక్నిక్ వచ్చినప్పుడు వీళ్ళకి ఏంటమండి, ఏదైనా స్పాన్సర్ చేస్తారా? చాలా తెలివైన వాళ్ళు. పిక్నిక్ ఏమమ్మా, ఈరోజు ఆదివారం అన్ని పనులు పక్కన పెట్టి వచ్చామా? అంతే కదా, ఆదివారం పెట్టకూడదు, సోమవారం నుంచి అప్ టు శనివారం పెట్టాలి. అందరం పిక్నిక్ వచ్చాం. వాళ్ళ బాధ్యత వాళ్ళ బాధ్యత. కానీ ఒక పిక్నిక్ అనుకుందాం. ఒక పిక్నిక్ రా పిన్ని, రాని మాట్లాడదా, రా రా, నువ్వేం కాదు రా. ఒక నిమిషం. అయితే ఒకటేటంటే నేను ఒకటి చెప్తాను వినమ్మా. సంతోష్ సార్కి ఇప్పుడు అడిగాను, ఎవరికైనా అవసరాలు ఉంటాయి ఆడపిల్లలకి, డబ్బు అంటే అందరికీ ఆశ, పక్కన పెడితే అవసరాలు ఎక్కువ ఉంటాయి. అవసరాలకి డబ్బు ఏది ఉంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి బాధ సాధక బాధకాలు ఉంటే ఏమైనా ఆ డబ్బులు సాయం చేస్తారనేసి కొంతమంది అడుగుతున్నారు, తప్పు లేదు. ఇప్పుడు రెండు లక్షలు ఉన్నాయి మీ కమిటీలో, నాకైతే I don't know what is the matter of in your member of money ఎంత ఉందన్నదో ఒక నిమిషం సరే నేను చెప్తాను, టీవీగా చెప్తున్నామ్మా. రెండు లక్షలు లక్షలు కాదు. కొంతమంది ఏంటంటే ఇక్కడ తెలియని వాళ్ళు పక్కన పెడితే ఒక రెండు లక్షలు ఉంటే నాకు కూడా పనికొస్తుంది కదా, నా తాలూకా పిల్లలకు పనికి వస్తుంది కదా అని ఆలోచన అడుగుతారు. తప్పేం లేదు. మీకు ఇప్పుడు సంతోష్ సార్కి అడిగితే టెన్ పర్సెంట్ అడిగారు, టెన్ పర్సెంటే మేము ఇవ్వాలమండి, అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నారు. ఒక లక్ష రూపాయలకి పదివేల రూపాయలే ఇస్తాం సార్ రూల్ అని చెప్పారు. ఆ పదివేలు కూడా మా మహిళా మనులకి ఇంకా స్లమ్ ఏరియా వెలుపల అనేటప్పటికీ ఎక్కడ దగ్గర దొక్కకూడదు. ప్రతిరోజు క్యారేజీ పెట్టుకొని కూలికి వెళ్తే తప్ప వీళ్ళకి ఇంకొక లేదు. అలాంటిది ఒక ఐదు వేలు రెండు వేలు ఇచ్చినా సరే వాళ్ళు నడు అంటే వాళ్ళ తాలూకా జీవనాధారం నడుస్తుంది. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేయలేము మనం. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఇచ్చారు పదివేల రూపాయలు ఇవ్వమని, మన లక్ష రూపాయలు ఇరవై వేలు అంటే అవ్వదు కదా. కానీ మీరు ఒక రిప్రజెంటేషన్ తయారు చేయండి. వెలుపడకు సంబంధించి పన్నెండు పదమూడు పద్నాలుగు వార్డులో చాలా స్లమ్ ఏరియా అండి ఇది. స్లమ్ ఏరియా మీన్స్ ఏంటంటే దారిద్ర్య రేఖకి దిగువ ఉన్నటువంటి ప్లేస్ అని అర్థం.
దారిద్ర్య రేఖ దిగువన అంటే వీళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు లేవు, ఎటువంటి డబ్బు లేదు, ఎటువంటి బిల్డింగ్ లేవు, చాలా పేదవాళ్ళు. ఒకటేంటంటే వాళ్ళు కూలి పని చేస్తారు. తర్వాత మన పాతకాలంలో మనం అనేవాళ్ళం కూలీలకి కంబారు కూడా అనేవాళ్ళం. కంబారులు కూలీలు ఎక్కడ చూసినా మన బెలిపడే అనేవాళ్ళు రిక్షా కార్మికుల నుంచి గుర్తుంచుకోండి అమ్మా. మన భవన కార్మికులు అంటే ఇప్పుడు ఇల్లు కట్టే వాళ్ళు లేబర్ నుంచి రిక్షా కార్మికులు, భవన కార్మికులు, అదేవిధంగా ఆటో కార్మికులు, ఎక్కడ చూసినా మనమే పేదవాళ్ళు. గొప్పోళ్ళకి మనకి కంపేర్ చేయకూడదు. ఇచ్చాపురం టౌన్లో నుంచి మొత్తం అందరూ గొప్ప వాళ్ళే, మనం ఒక్కమే పేదవాళ్ళం. ఈ పేదవాళ్ళకి మీరు ఏమైనా అవకాశం ఉంటే, ఏమైనా సడలిస్తే దయచేసి, అంటే నాకైతే సరే మేము కూడా సాయం చేస్తాం ఏదైనా ఉంటే, ఈ పేదవాళ్ళు కాబట్టి ఏమైనా వెసులుబాటు ఉంటే మీరు ఆ రకంగా సాయం చేయండి అని చెప్పండి అమ్మా. ఎందుకంటే మీరు ఏదైనా అవకాశం ఉంటే మీరు సాయం చేస్తే మీరు సాయం చేసినట్టు ఉంటారు. కానీ మీరు రూల్స్ బ్రేక్ చేయలేరు. మీ rules is rule, rule for all. కాబట్టి వీళ్ళకి ఏదో రకంగా ఆడపిల్లకి చేయండి. నాకు తెలిసి ఈ రోజు నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మాట్లాడడానికి కారణం ఎవరో తెలుసా? మహిళా మనులే. ఈరోజు చాలా మంది మగాళ్ళు, సంతోష్ అయితేనేమి, నేనైతేనేమి, మా పూర్ణ సోదరుడు అయితేనేమి, టిప్టాక్ వస్తాం, మంచి షర్ట్ వేసుకుని వస్తాం, దానికి కద్దరు ఏంటి అన్ని చేసుకుని వస్తాం. దానికి కారణం ఎవరమ్మా? ఇంట్లో మహిళే కదమ్మా. మా నాకు అనకూడదు కానీ మేమందరూ రావడానికి కారణం, బాగుండడానికి కారణం మీరే. మరి మీరే కదా బట్టలు ఉతికి చేసి ఇస్త్రీ పెట్టి అందరు చేస్తే కానీ మేము ఇక్కడ మాట్లాడలేము. దీనికి కారణము మీరే అని మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, చాలా సమస్యలు ఉన్నాయి. అయితే నాకు తెలిసి ఇంత జనాలకు కూడబెట్టినటువంటి ఆర్పీలు అయినటువంటి ముగ్గురు ఆర్పీలకి నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నానమ్మా. ఎందుకంటే మీరు చాలా వర్క్ చేస్తారు. అందులో నేను చాలా మందికి ఎంక్వైరీ చేశాను. మీ ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఈ ముగ్గురు వెలుపడ ముగ్గురు ఆర్పీలు చాలా కట్టడంగా, కష్టంగా, చక్కగా వాళ్ళు చేస్తారని చెప్పి మాకు రిపోర్ట్ అయితే వచ్చింది. మీకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పట్టండమ్మా.
అదేవిధంగా మేడం గారు కూడా చాలా ఏదైనా చిలక పలుకులంటే మీరు ఎక్కువ don't mind అమ్మా, చాలా చక్కగా మీరు మాట్లాడతారని నాకున్న రిపోర్ట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి చాలా ధన్యవాదములు. అదేవిధంగా ఇక్కడ మన మేడం గారు ఉన్నారు. మేడం గారు కోసం ఎక్కువ చెప్తే బాగోదు కానీ పట్టు వీడని విక్రమార్కుడు కాదు, పట్టు వీడని విక్రమార్కురాలు. ఎందుకంటే నాకు తెలిసి ఓర పద్మావతి నాకు తెలియదు, నెక్స్ట్ మన అందాల శాంతమ్మ, శాంతి, ఆ రెండు డిసబుల్డ్ మీన్స్ హ్యాండిక్యాప్డ్ అమ్మ. అవి వాళ్ళ పెన్షన్స్ ఆగిపోయాయి. ఆగిపోయిన తర్వాత కంపల్సరీ ఆ ఇవ్వాలని పట్టుపట్టి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ దగ్గర ఆవిడ పోరాడి ఎలాగైనా ఇవ్వాలి సార్ అని చెప్పింది. ఆవిడ నిజంగా నేను అనకూడదు కానీ ఆవిడ వాళ్ళ చుట్టమో కాదు, బంధువు కాదు, ఎవరు కాదు, అయినప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆవిడ నిజంగా కోరుకుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీన్స్ చాలా తక్కువ రోజుల్లో పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. మేము ఎంత చేసినా అది వస్తే, ఆ డబ్బులు వస్తే మాత్రం దానికి కారకులైన మేడం గారికి ఒక్కసారి మీ అందరి తరఫున.
చాలా సంతోషం అమ్మా. మీలాంటి వ్యక్తులు ఉండాలి. అలా కంటిన్యూ ఎన్ని రోజులు ఉంటే ఇక్కడ బెల్లిపట్లో మీరు సేవ చేయండి. ఎందుకంటే నేను మొన్నే మీరు పిలిచిన వెంటనే మాకు వచ్చారు, సంతోషం. మాకున్న ఆడపిల్లలకి ఎవరికి తెలియదమ్మా యాక్చువల్గా ఏంటంటే వీళ్ళకి నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ అయితే లేదు. చాలా ఇల్లిటరేట్స్ మీన్స్ ఏంటంటే చదువుకోలేని ఎక్కువ మంది ఇక్కడ. మా చిన్నాంది చేస్తాను, మా పిన్నిది చేస్తాను, తర్వాత నేను చేస్తాను. అయితే వినండి, మీకు చెప్పింది ఈ పాప బాగా నేను చేస్తున్నాను చెప్తాను కదా, అర్థం చేసుకోవాలి. ఎవరితో మనము మనం అప్రోచ్ అవ్వాలి, ఎవరితో చెప్తే మనం చెప్తా అవుతుంది అని చెప్పి ఈ రకంగా మేడం గారు చేశారు. చాలా సంతోషం అమ్మ, ఈ రకంగా చేయాలి. ఎక్కడిదే కానీ ఒక్కటి మన ఆడపిల్లలకి మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు రాసి ఏమైనా అవకాశం ఉంటే మీకు ఏం తెలియదు, ఏమైనా ఎవరు మాట్లాడితే గట్టిగా చప్పట్లు కొట్టేస్తాను అంతే కదా. మరి ఇంకేంటి మనకు తెలుసు. ఒకటి. రెండు, మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు అనేసరికి మేడం గారికి ఆర్పీకి అందరూ తెలియజేయండి, అది చాలా బాగుంటుందని తెలియజేస్తూ ఉంటాను. ఆడపిల్లలు మన ఇప్పుడు క్రికెట్ టీం మీకు తెలుసమ్మా? క్రికెట్లో క్రికెట్ సచిన్ టెండూల్కర్ తెలుసా? ధోని అంటే మీకు కొంతమంది తెలుసు, నీకు తెలియదు, మీకు తెలుసు కదమ్మా. మరి మహిళా టీం మనం గెలిచారు, మీ పేర్లు తెలుసా? మన వరల్డ్ కప్ సాధించారు తెలుసా? తెలుసా మహిళలు ఎవరైనా తెలుసా? తెలుసా ఎవరైనా తెలుసా? మహిళలు క్రికెట్ టీం మనం గెలిచారు, మనకి ఆడపిల్లలు వరల్డ్లో మన అందరికి మించి గెలిచారు, మీ ఆడపిల్లలు గెలిచారు. ఆ ఆడపిల్లలు గెలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మహిళా వరల్డ్ కప్ గెలిచినటువంటి మన భారత టీం గెలిచారు, ఆ పేర్లు కూడా మీరు తెలుసుకోండి. మీ మహిళలు ఎంత ముందున్నారంటే ఈరోజు మన రాష్ట్రపతి ఎవరో తెలుసా మా పని మీకు? మేడం గారు మీకు ఒక క్లాస్ ఒకటి పెట్టాలమ్మా, క్లాస్ పెట్టి నాలెడ్జ్ కూడా పెంచాలి. ఎందుకంటే వీళ్ళు ఎలాగున్నారంటే ఇక్కడ మీరు ఏం చెప్తే అదే కాదు, వాళ్ళకు నాలెడ్జ్. ఎవరికైతే వాటర్ మన వెళ్ళి పడక లేదో వాళ్ళందరూ వాటర్ కావాలా? వాటర్ కావాలి, వాటర్ కావాలి, వాటర్ కావాలి. సంతోషం. కిషన్ సాగర్ కి రోడ్డు కావాలి, కిషన్ సాగర్ కి రోడ్డు కావాలి, రోడ్డు కావాలి. అన్ని వీధులకి కాలువ కావాలి, కాలువ కావాలి. గట్టిగా అన్ని వీధులకి రోడ్డు కావాలి. ఏంటి ఇది మెయిన్, ఓకేనా? అయితే అచ్చంపేట, దయచేసి వినండి, విని ఒక నిమిషం వినండమ్మా. అచ్చంపేటకి అచ్చంపేటకి తిరునాథపేట అచ్చంపేటకి కాలువ శాంక్షన్ అయ్యింది. మన ఎమ్మెల్యే గారు వచ్చి చేశారు. తెలుసా లేదా మీరు ఎవరికి తెలుసు కదా? తెలుసు చేయలేతండి ఒక్కసారి వినండి. మనకి నీరు కావాలంతే, నీరుంటే వినమ్మా.